నిన్న ఏదైతే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో డాన్స్ టీచర్ ఏదైతే ఫస్ట్ క్లాస్ అమ్మాయి మీద జరిగిన ఏదైతే చూసాం దానికి సంబంధించి దాని గురించి విచారణ చేయడానికి ఇక్కడ భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి రావడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ యాజమాన్య నిర్లక్ష్యం చాలా ఉంది ఎందుకు అంటే వాళ్ళు ఫస్ట్ ఇచ్చినప్పుడు సీసీ కెమెరాస్ పని చేయట్లేదు మళ్ళీ జెండర్ జెండా సెన్సిటైజేషన్ మీద ఏమైనా చర్యలు మీరు ముందు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే అది ఇంకా వర్క్ ప్రాసెస్ లో ఉంది అనమాట తర్వాత అట్ ద సేమ్ టైమ్ ఏ ఎంత ఇన్స్ట్రక్టర్స్ లేడింగ్ మానిటర్స్ లేదంత ఎందుకు లేదు అంటే వాళ్ళ దగ్గర సమాధానం అంటే పేరెంట్స్ దగ్గర నుంచి తెలుసుకున్నది ఏంటంటే ఎప్పటి నుంచో ఆటోని ప్రతి అమ్మాయిని టచ్ చేయడం అనేది వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి మేము ఇప్పుడు విన్నాము అట్లాంటిది వాళ్ళ దృష్టిలోకి ఆల్రెడీ వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు అని చర్యలు తీసుకోలేదు కొని ఇది పదకొండవ తారీఖు జరిగిన ఇన్సిడెంట్ వెలుగులోకి నిన్న వచ్చింది అంటే దాన్ని సప్రెస్ చేసే ప్రయత్నం యాజమాన్యం చాలా చేసింది అట్ ద సేమ్ టైం లోపాలు కూడా స్కూల్ మేనేజ్మెంట్ లో చాలా కానీ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక చిన్న పాప పైన జరిగినప్పుడు సివిక్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాలి వాళ్ళకి జరిగింది ఏందనేది ఇంకొకరికి జరగకూడదు అని చెప్పేసి మనకు సివిక్ సెన్స్ ఉండాలి అందరూ రావాలి దీనిపైన మాట్లాడాలి వెనక్కి తగ్గొద్దు అనేది నా ఇంటి మన ప్రభుత్వం కూడా ఎట్లా తయారైందంటే రోజు ఇవి జరుగుతున్నప్పటికీ కూడా దీనిపైన కూడా కొంచెం యాక్షన్ కూడా తీసుకోవద్దు చిన్నపిల్లలైతే ఎట్లా టెండర్ మైండ్స్ అండి ఫస్ట్ క్లాస్ పాపకి ఏం తెలుస్తుంది ఏం తెలుస్తుంది అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి లేడీ ఇన్స్ట్రక్టర్స్ ని పెట్టాలి అట్లీస్ట్ లేడీ ఇన్స్ట్రక్టర్స్ లేనప్పుడు ఎవరినైనా లేడీ కోఆర్డినేటర్స్ పెట్టి వాళ్ళని మానిటర్ చేయాలి ఒక స్కూల్లో ఒక స్టాఫ్ ని రిక్రూట్ చేసుకున్నప్పుడు వాళ్ళ పాస్ట్ హిస్టరీ ఏందనేది చూసుకోవాలి వాళ్ళని ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి అట్లీస్ట్ మీకు మీకు అతని మీద నమ్మకం కలిగినంత వరకు అట్లీస్ట్ మానిటర్ చేయాలి వాడి బిహేవియర్ ఎట్లా ఉందని చూడాలి బికాస్ ఇది ఒక్క ఈ స్కూల్ సమస్య కాదు ప్రతి స్కూల్లో జరుగుతుంది ఇదివరకు కూడా కూడా బంజర్చుకో డిఎంఈ పబ్లిక్ స్కూల్లో కూడా ఇదే జరిగింది అట్లాంటప్పుడు స్కూల్ మోయించడం జరిగింది అట్లాంటిది పునర్వృత్వం కాకుండా మీరు ఎంత కేర్ఫుల్ గా ఉండాలి అంటే రోజు సమాజంలో జరుగుతున్నప్పుడు అట్లీస్ట్ స్కూల్లో కూడా వాళ్ళకి సెక్యూరిటీ సేఫ్టీ లేకపోతే ఇంకెక్కడికి వెళ్తారు సార్ పసిపిల్లలు నాకు అర్థం కాదు బయట సేఫ్టీ లేదు స్కూల్లో సేఫ్టీ